హలో అండి, నేను Aruna Nandagiri. ఇక ఇప్పుడైతే ఫైవ్ థర్టీ అవుతుంది. పక్షుల కిలకిలలు అయితే వినిపిస్తున్నాయి కానీ ఇక ఎవరు లేచినట్టు అనిపిస్తలేదు. సరే, ఈరోజు శ్రీరామనవమి, తొందరగా పూజ చేసుకుందామని అయితే తొందరగా లేచిన. ఇక ఇప్పుడే ముగ్గు అయింది, ఇంట్లోకి వెళ్దాం మరి. ఇట్లా ఇక్కడనే ఉన్నాం కాబట్టి పూలు చూడండి, మన పింక్ ఫ్లవర్స్ రోజు ఇట్లనే పూస్తూ ఉంటాయి పొద్దున్నే. ఈరోజైతే వాయిలెట్ ఫ్లవర్స్ కూడా పూసినాయి, అటు సైడ్ పూసినాయి వాయిలెట్. దాని పక్షుల రాక మొదలై. ఇక ఈరోజు శ్రీరామనవమి అంటే మనము మన ఇంట్లోనే ఒక పండుగలాగా అనిపిస్తుంది. దీన్ని బట్టి మన ముందు తరాల వాళ్ళు ఎంత బాగా చెప్తే మనకు ఏదో మొన్న మొన్ననే సీతారాముల వారి కళ్యాణం అయిందా అన్నట్టుగా అనిపిస్తుంది. కొన్ని యుగాలు గడిచినా కానీ మన పెద్దవాళ్ళు మనకి ఇట్లా చెప్పేసరికి మనకి ఇట్లా ఉంది. ఇప్పుడు నెక్స్ట్ ఇప్పుడు మనము ముందు తరాలకి ఏం చెప్తాం అనేది ప్రశ్నార్థకం అన్నట్టే ఉంది. ఎందుకంటే సీతారాముల కళ్యాణం అంటే ఇప్పటికి కూడా మనకు ఈరోజు శ్రీరామనవమి అంటే ఏదో పండుగ వాతావరణం. మబ్బుల్ని లేచి ముగ్గులు వేసుకోవాలి, పూజ చేసుకోవాలి, ఒక సంతోషం అట్లా. అంటే ఇదంతా కూడా మన ముందు తరాల వాళ్ళు మనకు చెప్పిన దాన్ని బట్టి మన ఇంట్లోనే పెళ్ళి అన్నట్టుగా అనిపిస్తుంది. పెద్దవాళ్ళు వాళ్ళు ఎంత ఉన్నతమైన భావాలతో ఉండి అప్పుడు అట్లా చెప్పుకున్నారు, కానీ మనం ఏం చేస్తున్నామని అనిపిస్తుంది. తొందరగా మరి పూజ చేసుకుందాం, భలే సంతోషం అనిపిస్తుంది శ్రీరామనవమి అనగానే. అక్కడ చూడండి ఉడత భలే కనిపించింది. శ్రీరాముడు లంకకు వారధి నిర్మించిన దానిలో ఉడత కూడా సాయం చేయించింది అంటారు కదా. ఉడతను రోజు చూసుకునే వీలుంది మనకైతే ఎదురుగానే. బ్లాక్ పిట్టలు కూడా వచ్చినాయి, అవి చూడండి, బ్లాక్ పిట్టలు కూడా రానే ఉడతలు ఆడుకుంటున్నాయి. ఇక ప్రకృతిని ఐదు నిమిషాలు చూస్తే మనకి ఎంతో ప్రశాంతత, పక్షులు అన్నీ కనిపిస్తాయి, స్ట్రెస్ అనేది ఉండదు. సరే, ఇక తొందరగా వెళ్ళి మరి పూజ చేసుకుందాం.
ఇక ఇప్పుడే పాలు పెట్టినా, ఇక పాలు వేడవుతూ ఉంటే మరి లోపల వేరే పనులు చేద్దాం. పొద్దున్నే వచ్చింది ఈరోజైతే. ఉందా కోతి? పిల్లలు చూడండి, ఈరోజు శ్రీరామనవమి అని అందరినీ స్కూల్ పిల్లలందరినీ టెంపుల్కి పంపించినట్టున్నారు. ఇక అప్పుడప్పుడు వెళ్తుండ్రు. ఇది మంచి పరిణామమే అనుకోవచ్చు. ఎందుకంటే పిల్లలకు కూడా పండుగలు మన సాంప్రదాయాలు అన్నీ తెలుస్తాయి, మంచిదే ఇది. చూడండి పైన కోతి ఉంది. ఇక అందుకే ఫ్రంట్ డోర్లు రెండు పెట్టి ఉంచిన, ఎందుకంటే పాలు అయితే వేడైనా స్టవ్ బంద్ చేసుకొని టీ పెట్టుకుందాం. టీ మసలింది కాబట్టి టీ తాగుదాం. మరి రామచిలుకలు వచ్చినట్టున్నాయి చూద్దాం రండి. ఈ మధ్య రామచిలుకలు మార్నింగ్ వస్తలేవు. ఇక్కడ ఒకటి ఉంది. ఆ పులిచింత చెట్ల మీద ఉంటున్నాయి ఎక్కువ చిలుకలు. ఎర్రగా మంచి పింక్ కలర్లు ఉంటాయి కాయలు. మొన్న ఒకసారి చూసించినాం కదా, అవి కమ్మానే ఉన్నాయి. లోపల తెల్లటి గుజ్జు భలే ఉన్నది. అవి తినుకుంటుంటాయేమో రామచిలుకలు. ఎంత బాగా వస్తుంది చూడండి. మనకైతే బాగా ఎండ ఉంది చూడరాకుండా. ఇప్పటిదాకా నైవేద్యం తినే పిట్ట వచ్చిపోయింది, కానీ మనకు స్పేస్ లేక ఇక నేను డిలీట్ చేస్తూ ఉన్నాను అన్ని పాతే. ఇది ఇక్కడ ఉంది కదా, అగో ఆ కొబ్బరి చెట్ల మీద, ఆ పులిచింత చెట్ల మీద అక్కడ రామచిలుకలు ఉంటాయి. ఈరోజు శ్రీరామనవమి, మరి మన పనులు మనకున్నాయి కదా. ఇక ఈరోజైతే ఇక ఎప్పుడు చేసినట్టే రాముల వారి ఫోటోకు పూలు పెట్టి, ఇక పొద్దున్నే పూజ కాబట్టి పండ్లు అయితే నివేదించిన అండి. నేను Aruna Nandagiri. ఇక మళ్ళీ ఉప్మా చేస్తున్నా. ఇక నిన్నైతే సేమియా ఉప్మా చేసిన, కానీ నిన్న షూట్ చేయలే. ఎందుకంటే ఇక సేమియా ఉప్మా ఉప్మా ఇదే పని మన పని. ఒక్కొక్క రోజు ఇక స్పేస్ లేక ఇట్లా అవుతుంది. వెంటనే ఎడిటింగ్ చేయాలంటే వీలు కాక ఇక అట్లా ఉండిపోతాయి ఎన్నో పనులు మనకు. సరే ఉప్మా ఇక అందరికి తెలిసింది, ఇంకా చూపించేది ఏముంది అందులో. ఇప్పుడైతే మరి మన వంట జరుగుతుంది. ఇక పొద్దున్నే ఉప్మా చేసినాక వెంటనే పప్పు ఉడకబెట్టిన. ఈరోజు చేయాలని అనుకోలే, కాకపోతే మా వారు గంగవాళి కూర తెచ్చిండ్రు. ఇక గంగవాళి కూర తెస్తే మరి గంగవాళి కూర పప్పు చేయాలి కదా అని శనగపప్పు పెట్టిన, కొంచెం ఎక్కువ పెట్టిన, అంటే నాలుగు భక్షాలు కూడా వేసుకోవచ్చు అన్నట్టుగా. ఈరోజు శ్రీరామనవమి కాబట్టి ఇక్కడైతే మనం ఉన్న క్లియర్గా చూపించ రాలేదు, ఎందుకంటే మన కన్నీ చాలా పనులు ఉన్నాయి కాబట్టి. మనం ఎంత పప్పు వేసుకుంటామో అంత చక్కెర వేసుకుంటే సరిపోతుంది. రెండు గ్లాసుల పప్పు రెండు గ్లాసుల చక్కెర వేసిన పది నిమిషాలు అయింది. మనం పప్పు వేరే తీసి పెట్టిన కదా కర్రీకి, తర్వాత కొంచెం ఇల్లుంచి ఇలా చక్కెర వేసి పది నిమిషాలు అయింది. ఇట్లా తుక తుక అని ఉడికితే అయిపోతుంది. పాకం వచ్చిందా లేదా ముట్టి చూడాల్సిన అవసరం లేదు, టెన్ మినిట్స్ ఉడికితే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని తీసి అక్కడ ముక్కుల్లో వాటర్ పెట్టిన ఇంట్లో పెడతా, చల్లారుతుంది. ఇక చల్లారేదాకా మరి ఇక రైస్ పెట్టేసిన, రైస్ అవుతూ ఉంటుంది. ఇక పప్పు కూడా పెట్టిన. ఇక అవి చూడండి చిట్టి పిట్టలు పొద్దున్న నుండి మబ్బుల నుండి వస్తున్నాయి అవి. ఇక చూపిస్తా ఒకసారి. నాకు చూడండి అది ఉన్నది ఎంత అంటే చిన్న ఇంత. ఇక అదే పని పక్షులకు. గంగవాళి కూర కూడా పప్పులు వేసిన ఆల్రెడీ. ఇక చూడండి ఉడికించిన. ఇవాళ కొంచెం డల్లుగా ఉంది, ఎందుకంటే మనం అది సమాశ్రయణం నొప్పికి వచ్చింది చేతులకు, శంకు చక్రాలు వేసిండ్రు కదా, అది కొంచెం పెయిన్ ఉంది. అందుకని మనకు లోపల కొంచెం అనారోగ్యం ఉంది అని అంటే మన డల్లుగా ఉంటుంది వ్యవస్థ అంతా. నేను మబ్బులు ఐదింటికి లేచిన, కాకపోతే ఇంకా అదే చేతులు కొంచెం గట్టిగా ఏది ఇట్లా లేవట్టాలంటే భయం అవుతుంది, అంటే నొప్పి ఉంది అట్లా అట్లా అవుతుంది. ఇగో సేమ్ మొన్న ఉగాది రోజు చేసినట్టే ఇక అన్నీ. ఇప్పుడు పప్పును ఎక్కువ ఉడకబెట్టిన తర్వాత మన కర్రీకి తీసి పెట్టిన గంగవాళి కూరకి ఇప్పుడు చూపించిన కదా, మామిడికాయలు వేసి ఉడకబెట్టిన ఆల్రెడీ. ఇక్కడ అప్పాలకు తీసి పెట్టా. పప్పు నుండి వంచిన వాటర్ ఇవి. ఇప్పుడు దీనిలో రెండు టమాటాలు, ఓ వంకాయ, కొత్తిమీర అవన్నీ వేసుకొని ఇది మసిలించుకోవచ్చు. మొన్న పండుగ రోజు అయితే పిల్లలు వాళ్ళ అత్తగారింటికి పోయినారు, మేము ఇద్దరు ఉన్నాం కాబట్టి కొంచెమే చేసిన. ఇక ఇప్పుడు పప్పు కాంబినేషన్లో పోసుకుంటే పోసుకోవచ్చు, ఉంది కాబట్టి చేద్దాం. దీనిలో కూడా వేసి మరి వెజిటేబుల్స్ అన్నీ వేసి బాయిల్ చేసుకొని పోపేసుకోవడమే అంతే. ఇక ఇప్పుడు ఫస్ట్ అయితే ఉల్లిగడ్డ, రెండు పచ్చిమిర్చి, కరివేపాకు, ఓ టమాటా, బెండకాయ ఉంటే బెండకాయ, ఏది ఉంటుంది మీరు ఇందులో వేసుకొని ఉడికించుకోవచ్చు. మనం సాంబార్లో ఎన్ని రకాల వెజిటేబుల్స్ వేస్తారో ఇందులో కూడా అన్ని వెజిటేబుల్స్ డైరెక్ట్ వేయడమే. దీనిలో చింతపండు వేయాల్సిన అవసరం లేదు, ఓన్లీ వెజిటేబుల్స్ వేసి కొన్ని వాటర్ వేసి బాయిల్ చేసుకొని పోపు వేసుకోవడమే అంతే కట్టుచారు అంటే. ఒకవేళ ఇంకా కొంచెం పప్పు కావాలనుకుంటే పప్పును కొంచెం ఇట్లా స్మాష్ చేసి వేసుకోవచ్చు, ఇష్టం ఉంటే అంతే, లేకుంటే లేదు. గింజల్లాగా కావాలంటే గింజల్లాగా కూడా ఉంచుకోవచ్చు. ఇక ఇప్పుడు మనం వెజిటబుల్స్ అన్నీ కట్ చేసి ఇందులో వేద్దాం. వెజిటబుల్స్ అన్నీ వేద్దాం, ఎక్కువ ఏం అవసరం లేదు, ఒక్కొక్కటి వేసుకుంటే చాలు మన దగ్గర ఉన్నాయి. తర్వాత కొత్తిమీర వేసిన ఇందులో వేసేద్దాం. అయితే దీంట్లో చింతపండు వేయకపోతే బాగుంటుందో ఉండదో అని డౌట్ వస్తే మీ ఇష్టం ఉంటే వేసుకోవచ్చు. ఇక ఈ టమాటాలు ఉన్నాయి కాబట్టి పులుపు అవసరం లేదు అట్లా. ఇక వాటర్ వేద్దాం. మనకి ఎంత చిక్కగా కావాలన్నా పలసగా కావాలన్నా దాని ప్రకారం వేసుకుంటే చాలు. ఇక ఇప్పుడు దీంట్లో ఉప్పు కారం వేసేద్దాం. ఉప్పు కారం వేసి మసలు పెడదాం అంతే, పోపేద్దాం. ఇక కట్టుచారు రెడీ అవుతుంది. పండగ రోజు ఎంత హడావుడి ఉంటుంది అందరికీ తెలిసిందే కదా, అందుకని ఎక్కువ చూపించరాదు. ఇగో కరివేపాకు కూడా వేద్దాం. అబ్బా చేతు ఇవి ఇట్లా ఈ పైకి పెట్టిన కదా, దీన్ని ఇలా బట్టి కొంచెం నొప్పి అనిపించింది. అయితే ఇట్లా బాగా వస్తున్నప్పుడు మనం బాగా రష్ ఉన్న కాడికి వెళ్తే ఎక్కడ ఒక దగ్గర అందరూ ఒక దగ్గర నిలబడాల్సి వస్తుంది. ఈ జబ్బల మీద చేతులు వేస్తూ ఉంటారు అంటే లేడీస్ లైన్ కట్టినప్పుడు గిట్ట. ఇక నాకు ఆల్రెడీ పెయిన్ బాగుంది, అందుకనే ఈరోజు అక్కడికి వెళ్ళలే. రా రామాయణ ప్రవచనం అని చెప్పే కాడికి ఈరోజు అందుకే వెళ్ళలే, ఎందుకంటే వేల మంది ఉంటారు కదా, ఇట్లా జబ్బు మీద చేతులు వేస్తూ ఉంటారు. నాకు ఆల్రెడీ పెయిన్ ఉంది, ఇంక ఎవరిని ఏమని రాదు. ఇక అందుకని కొంచెం పెయిన్ వచ్చింది, పారాసిటమాల్ వేసుకున్నా. ఇక అట్లా చాలామంది ఉన్న దగ్గరికి వెళ్ళినప్పుడు మన ఆరోగ్యం బాగాలేకపోతే మనమే జాగ్రత్తగా ఉండాలి. కొద్దిగా పసుపు వేసిన ఈ మాత్రం చింతపండు వేసుకుంటే వేసుకోవచ్చు. మొన్న వేయలే కానీ ఇప్పుడు వేస్తున్నా. ఇష్టం, రకరకాలు చేసుకోవచ్చు, ఒకటే మెథడ్ అని ఏం లేదు. ఇక అట్లా కొంచెం బాగుంటుంది. ఒకవేళ పప్పులు కావాలి, పప్పులు కూడా ఉండాలి అని ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే, మన దగ్గర మామూలు పప్పు లేదు, ఈ చక్కెర కలిపిందే ఉన్నదనుకోండి, ఉన్నా కానీ ఏం కాదు, ఇంత తీసి బాగా మెత్తగా వేసి లేయచ్చు. అది స్వీట్నెస్ ఏం రాదు, ఎందుకంటే ఇంట్లో వేసిన తర్వాత మంచిగా ఉంటుంది. ఇంకా ఒక్కొక్కసారి నాకు అవసరం ఉన్నప్పుడు అట్లా కూడా చేసిన, అందుకే చెప్తున్నా. ఇది ఎక్కడ నేర్చుకున్నాడు ఏముండదు, అంతా మనం రోజు రోజు ఇది కలిపితే ఎట్లుంటుంది, అది కలిపితే ఎట్లుంటుంది చూసుకుంటూ చేసుకుంటూ వెళ్ళిపోవడమే. నేను మా అమ్మ దగ్గరుండి ఇన్ని రకాలుగా నేర్చుకొని చేయలేదు ఎప్పుడు. జస్ట్ వాళ్ళు ఎప్పుడో చేసేటప్పుడు కట్టించారని సింపుల్గా చూసిన. అప్పుడు ఈ వెజిటేబుల్స్ వేయకపోయేటోళ్ళు పాతకాలంలో, ఉల్లిగడ్డ పచ్చిమిర్చి కరివేపాకు వేసి మసలు పెట్టేటోళ్ళు, ఎండుమిర్చి వేసి పోపు వేసేటోళ్ళు. మనం వెజిటేబుల్స్ వేసుకుంటున్నాం అంతే.
ఇది మసులుతుంది. ఈ లోపల ఇది మిక్సీ పడతా నేను. చూడండి, కట్టుచారు మసులుతుంది. మసులేటప్పుడు ఎంత కమ్మటి వాసన వస్తుందో చూడండి. కొబ్బరి పొడి ఫస్ట్ మొన్న చూపించినట్టే కొబ్బరి పొడి చేసిన, ఇక ప్రతి చూపించడు ఒక్కొక్కసారి వీలు కొబ్బరి ప్లస్ ఇలాచి. ఇంకా ఇప్పుడు ఇది మొత్తం దీనిలో వేసి మిక్సీ పప్పుల మామిడికాయ పప్పుల పోపేసుకుందాం. తర్వాత కట్టుచారుల పోపేసుకుందాం. వెల్లుల్లిపాయలు కొంచెం ఎక్కువనే వేసిన, ఎండుమిర్చి, ఆవాలు, జీలకర్ర, వెల్లుల్లిపాయలు, కరివేపాకు, ఇంతే మనకు ఈ మామిడికాయ పప్పులకు పోపు. స్టవ్ బంద్ చేసి ఈ కరివేపాకులను వేసి పప్పులు వేస్తా. మళ్ళీ పోపేసి చూడండి ఎంత మంచి కలర్ఫుల్ పోపు. ఇప్పుడు మరి కట్టుచారులు కూడా వేద్దాం. మంచి బ్రౌన్ రావాలి వెల్లుల్లిపాయలు. ఈ పోపుకు కూడా కొన్ని కొన్నిటికి వెల్లుల్లిపాయలు కలరే రావద్దు. అవి ఎట్లా అంటే దేనికి అంటే నూడిల్స్ చేసినప్పుడు నూడిల్స్ చేసినప్పుడు ఇట్లాంటి కలర్ అస్సలు రావద్దు, ఎందుకంటే ఫ్లేవర్ చేంజ్ అవుతూ ఉంటుంది. ఈ పోపుకు మాత్రం ఇట్లా కంపల్సరీ రావాలి. అయితే ఇంకొకటి, మనం పోపు కరెక్ట్ సామాన్లన్నీ వేసి వేసినప్పుడు ఎవరైనా దగ్గర ఉంటే వాళ్ళకి ఆకలైనట్టు అనిపిస్తుంది. ఇంకా అది పర్ఫెక్ట్గా పోపు కుదిరినట్టు. అదే అబ్బా పడతలేదు. చూడండి మంచి కలర్ఫుల్ మన కట్టుచారు ఎంత సూపర్గా ఉంది చూడండి. ఇంకా సొరకాయ ముక్కలు ఉంటే ఇంకా సూపర్ ఉంటుంది. ఈరోజైతే మన దగ్గర లేదు. ఇక ఇది కూడా రెడీ అయిపోయింది చూడండి. మరి మన అప్పాలు అవుతుంది. ఈరోజు అయితే లాటి చకోలతో చేస్తున్నా మొన్న ఒకటి వచ్చిందా. ఇక చూడండి ఇట్లా కూడా వేసుకోవచ్చు. మనం వేళ్ళతోటి వచ్చినాం కదా, ఇక ఫోల్డ్ చేసింది టోటల్ది క్లోజ్ చేసింది ఫ్రంట్కు ఉంది. ఇట్లా వేయాలంటే మరి మనకు లోపల పెట్టిన పూర్ణం మెత్తగా ఉండాలి. ఇంకా పిండి కూడా మంచిగా స్మూత్గా ఎటంటే అటు ఫోల్డ్ అయ్యేటట్టు ఉండాలి. ఇక ఎంత పెద్దగా ఎంత వెడల్పు అంటే అంత చేసుకోవచ్చు. ఇక్కడ ఆల్రెడీ ఒకటి వేసిన కదా, ఇక చూడండి లాస్ట్కు కొంచెం హై పెంచాలి. పెంచినప్పుడు ఇది మంచిగా టోటల్గా కుక్ అవుతూ ఉంటుంది, ఉబ్బుతుంది. లేకపోతే పిండి సరిగా కాలనట్టు అనిపిస్తుంది. ఇక ఇట్లా ఒకసారి ఇట్లా అన్నామంటే అవి చూడండి ఉబ్బుతుంది, మనకి ఎక్కడ కాలలేదు అనేది ఉండదు. ఇక ఇప్పుడు వేసే విధానం చూపిస్తాను, అంత దగ్గరకు వద్దు. వేసే విధానం ఒకటి చూస్తే ఇది ఒక మొన్న చూపించింది వేరే, ఇది వేరే. ఇక ఇవాళ వేస్తున్నా కాబట్టి ఇట్లా ఇది తీసి పక్క పెట్టుకుందాం. ఇక చూడండి ఇప్పుడు వేసే పద్ధతి చూద్దాం. ఒక చుక్క ఆయిల్ వేసుకోవాలి. వేసిన తర్వాత ఈ ప్లేట్ను ఇట్లా పెట్టాలి కింద కింద.
ఇట్లా అంటే అది పడిపోతూ ఉంటుంది. కొంచెం జాయింట్ నీట్లో అంటే కథం పడిపోతూ ఉంటుంది. అట్లా చేసుకోవచ్చు. ఆకులల్లో నేను మొన్న ఆకులలో ఒత్తుడు చూపించిన కదా, లేదు. ఇక ఇప్పుడు చూడండి, కొంచెం వెయిట్ చేయాలి కాలేదాకా ఫస్ట్. కానీ ఇక నేను ఎప్పుడు చేస్తాను కాబట్టి నాకు ప్రాక్టీస్ ఉంది కాబట్టి తీసిన. కొంచెం కాలేదాకా వెయిట్ చేసి రివర్స్ చేయాలి. ఆహా, అట్లా. అప్పుడు కొంచెం కాగానే మళ్ళీ ఒకసారి దింపుకోవాలి. ఇక చూడండి, స్లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. మనం అప్ప తీసే ముందే కొంచెం హై పెంచి ఒక్కసారి ఇట్లా అనాలి, మిగతాదంతా స్లో చేయాలి. ఇది లాస్ట్ది కాబట్టి చేస్తున్నా. ఇక ఇవి వేసేటప్పుడు కూడా ఒకదాని మీద ఒకటి అస్సలు వేయద్దు. ఒకదాని మీద ఒకటి వేస్తే ఇది ఇంకొక దానికి ఇట్లా అతుక్కుంటుంది, అందుకని వేయద్దు. ఇక ఇప్పుడు మరి మన వంటలన్నీ కంప్లీట్ అయినట్టే టేబుల్ మీద సర్దుకొని ఒక టెన్ మినిట్స్ తర్వాత లంచ్ చేద్దాం. నా వంట అయితే రెడీ అయింది. ఇక భక్షాలు చేసుకున్నాం, తర్వాత మామూలు ప్లెయిన్ రైస్, మామిడికాయ పప్పు, కట్టు చారు. ఇక చూడండి, ఇక ఈ సమ్మర్ వెళ్ళేదాకా కూడా ఇక పెడుతున్నా మరి ప్లేట్ల. ఇక సమ్మర్ వెళ్ళేదాకా కూడా చల్ల చేసుకుంటే కొంచెం మంచిగా అనిపిస్తుంది. మా వారికి కూడా ఇక పాపడ కూడా చేసిన, భక్షాలు చేసిన. ఇక ఇది విషయం. మరి ఒకటో రెండో పచ్చిమిర్చి చేసినామంటే చల్లలా కమ్మగా ఉంటుంది. ఒక్క
ఇప్పుడైతే భోజనం చేద్దాం. మరి ఈరోజు తింటే రేపు ఒక మంచి వీడియో వెళ్దాం. అప్పటివరకు బాయ్.